వినాలి. నలభై వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రదేశా నుంచి కంప్యూటర్స్ మన ఎగుమతి జరుగుతుందంటే software is the responsible person. నాలుగు కోట్ల నలభై వేల కోట్ల రూపాయల సాఫ్ట్వేర్, దీనికి పునాది వేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలు కావాలని, పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడో ఇతర రాష్ట్రాలకు వెళ్లి డబ్బంతా అక్కడిచ్చేస్తున్నారన్న ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో మంచి ఇంజనీరింగ్ కాలేజీలు కావాలని చెప్పి ఏర్పాటు చేసిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. తొమ్మిది సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి యువతకు, ఈ రోజున యువత యువత అంటున్నారు, it's truth. యువత బాగుపడాలని, యువత ఇతర దేశాలకు వెళ్లాలని, యువత క్షేమంగా ఉండాలని, విలేజ్ల్లో ఉద్యోగం లేకుండా అవస్థపడుతున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించి కంప్యూటర్స్ అంటే ఇది, మన ఆంధ్ర రాష్ట్రం అంటే ఇది అని ఇతర దేశాల్లో చాటి చెప్పిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. My dear students, it is a fact, nobody can say. కొన్ని పార్టీలు చెప్పొచ్చు కాక, నేను ఏ పార్టీకి సంబంధించిన వాడి కాదు. Thank you very much. Chandrababu నన్ను ఎంతో ప్రేమగా పిలిచాడు. That is different matter, this not the వేదిక. కానీ ఎవరైనా నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. తొమ్మిది సంవత్సరాలు ఎంత అద్భుతంగా పరిపాలించి న్యాయంగా ధర్మంగా ఎంత చేశాడో మీకు తెలుసు. ఈ రోజు చెప్పినట్టుగా ఎంతమంది జైళ్లలో ఉన్నారో మీ అందరికీ తెలిసిందే. అటువంటి అవినీతికి పాల్పడకుండా క్రమశిక్షణతో తెలుగుదేశంలో ఒక కులానికి సంబంధించింది కాదు, అన్ని కులాలకు సంబంధించింది అని అన్నగారి సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది మీకు తెలుసు, కులాలు లేవు.
నాలుగున్నర సంవత్సరంలో ఏం చేశాడో, మట్టి, ఇసుక, భూమి, భూస్వామి అయిపోయాడు. అందుకే ఆవేదన. ప్రజలు కాలం ఎల్లవేళలా ఒకటి ఒకటి కాదు. నువ్వేమైనా పుచ్చపల్లి సుందరయ్యవా? నువ్వేమైనా గౌతు లచ్చన్నవా? నువ్వేమైనా అది కలకత్తాలో ఆయన జ్యోతిబాస, కేరళలో ఇంకొక ముఖ్యమంత్రి? ప్రారంభంలో డబ్బు లేదు, ఇప్పటికీ డబ్బు లేదు వాళ్ళకి. ప్రారంభంలో నీకు ఎంత ఆస్తి, ఈరోజు ఆస్తి ఎంత? Can you ask him? Can you take his history from the beginning? Can you openly tell any Andhrajyothi or yourself is asking me? Can you? It's open challenge. How the money came to me, I will show. From nineteen seventy five మా గురువు గారు ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి ఎలా వచ్చింది, clear. Go for twenty fifteen years back income tax ఆఫీస్లోకి వెళ్ళి file three. Can you tell answer about him? Can you go and ask him how much money? Is not Puchalapalli Sundarayya, is not Gouthu Latchanna, is not somebody else. If you ask me how it came, come on, you ask him to show.
No. I stayed in the car shed. You also stayed in the small gudise. But how these properties? I don't want to discuss now. I will tell the public, they must know.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.